కానీ ఆహ్, ఫీమేల్ కమెడియన్స్ చాలా తక్కువ మంది ఉన్నారు మన ఇండస్ట్రీలో. అన్ చూసుకుంటే కోవై సరళ గారు ఇట్లా ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చు వాళ్ళ పేర్లు.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో జబర్దస్త్‌లో గానీ, ఇలా బాగా కం కనిపించేది నువ్వు గాని, రోహిణి అక్క గాని. మీ ఇద్దరే ఎక్కువ కనిపిస్తూ ఉంటారు.
అవును. హ్మ్.
కానీ ఎందుకు మీరు ఈ జబర్దస్త్ స్టేజ్ నుంచి సినిమాగా మార్చుకోలేకపోతున్నారు?
అది ఆహ్, నా నా గురించి నేను జెప్తా.
హ్మ్.
అక్కకి వస్తున్నాయి ఇప్పుడు చేస్తూనే ఉన్నది. కానీ నేను చేస్తలేను.
ఆ! రోహిణి అక్క అక్కడక్కడ కనిపిస్తుంది గానీ, నీది ఎక్కువ.
నేను బేసిక్‌గా నాకు ఇప్పటివరకు నిజం చెప్పాలంటే వచ్చినాయి మూవీస్.
హ్మ్.
కాకపోతే బె ఫస్ట్ నాకు మూవీ అంటే భయమేసేది. అంటే మూవీ షూట్స్ ఎట్లుంటాయో తెలీదు నాకు. నాకు స్టేజ్ వరకే నాకు తెలుసు.
హ్మ్.
మూవీస్‌లలో ఎలా చేస్తారు? ఏంటి? అక్కడ ఇ ఇలా టేకులు ఉంటాయా? లేదంటే సింగిల్ టేకా? అవేం నాకు తెలీదు. చాలా వచ్చినప్పుడేమో నేనేం చేశానంటే ఒక ట్రై చేద్దామని చెప్పేసి ఒక మూవీకి ఎళ్ళా. వాళ్ళు ఫస్ట్ చెప్పడం నాకెలా చెప్పారంటే, చాలా ఆహ్, పెద్ద క్యారెక్టర్ అండి మీది. ఆహ్, లేడీ కమెడియన్. ఆహ్, చాలా పంచులుంటాయి. మీ మీద చాలా ఇదుంటది, అది ఉంటది అని చెప్పేసి చెప్పిర్రు. నేను పెద్ద మోతాదులో ఊహించేసుకున్నా. ఈ సినిమా కంప్లీట్ అవ్వగానే మా అమ్మ నాన్నని తీసుకొని థియేటర్‌లో కూర్చొని చూస్తా అని చెప్పేసి. అక్కడికెళ్తే ఏముంది తెలుసా?
హ్మ్.
డైలాగులు లేవు. నాకు టెన్ డేస్ షూట్ అని చెప్పారు. Ten days shoot daily daily payment చేస్తా అన్నారు. టూ డేస్ తర్వాత ఇంతేనండి ఇంకా లేదు అని చెప్పారు. కానీ చూస్తే నాకు డైలాగులే లేవు. నార్మల్ ఒక డైలాగ్ ఏదో ఉన్నట్టుంది. అది ఎడిటింగ్ ఉంచుతారో లేరో నాకు తెలీదు.
హ్మ్.
నిలబడే ఉండాలి. పని మనిషి క్యారెక్టర్.
హ్మ్.
అంటే పని మనిషి క్యారెక్టర్ అని నేను చెప్పట్లేదు. పని మనిషి క్యారెక్టర్ అయినా యూజ్ చేసుకోలేదు నన్ను అని నేను చెప్తున్నా. సో, నాకు అనిపించింది ఏంటి ఇది <tsk> యూజ్ చేసుకోవట్లేదు.
హ్మ్.
ఇప్పుడు నార్మల్‌గా నేను డైలాగులు లేకుండా నిలబడ్డా గానీ ఎవరైనా ఆ మూవీ చూసారనుకోండి, ఫైమా ఏంటి అలా నిలబడేది, బయట కొద్దిగా మంచిగా ఉంది, అక్కడ ఏం యూజ్ చేసుకోలేరు, ఏం లేదు ఫైమాది అని ఆ ఒక టాక్ రావద్దు అనేది నా ఫీలింగ్. నాకెలా అనంటే నేను చేస్తే అబ్బా ఏం చేసిందిరా ఫైమా, నిలబెట్టిందిరా అన్నట్టు ఉండాలి కదా.
హ్మ్.
సో నాకు ఇప్పటికి స్టిల్ ఏంది అని అంటే నాకు మూవీస్ వస్తున్నాయి, కాకపోతే ఏది కూడా నాకు లెంత్ క్యారెక్టర్ రావట్లేదు. వన్ డే అంటున్నారు, లేదంటే ఒకటే డైలాగ్ ఉంటుంది నార్మల్గా అట్లా ఇట్లా అంటున్నారు.
హ్మ్.
సో నాకు కాన్ఫిడెంట్ లేదు. నాకు ఏదైనా మంచి అంటే మొత్తం లెంత్ అని కూడా నేను చెప్పట్లేదు, ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ అయినా సరే నాకంటూ ఒక సపరేట్. ఇప్పుడు సునీల్ గారు కొన్ని మూవీస్లలో ఎక్కువ ఉండరు, ఒక క్లిప్పే వస్తారు, కానీ వచ్చిన ఆ క్లిప్ కూడా హైలైట్ అవుతుంది కదా, అలానే నేను ట్రై చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
రెండు మూడు ఇలాంటివి వచ్చాయి, కానీ నాకు డేట్స్ కుదరలే. వాళ్ళైతే సినిమా మొత్తం అన్నారు మంచి హీరో, పాపులర్ హీరో. కాకపోతే నాకు వాళ్ళు ఏమన్నారంటే మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ మీరు మొత్తం మాతోనే వచ్చేసేయాలి, మొత్తం అటే సినిమా కంప్లీట్ చేసుకొని రావాలి, అప్పటిదాకా హైదరాబాద్ రాము అని చెప్పారు. మధ్యలో నాకు జబర్దస్త్ షూట్స్ ఉంటాయి కదా, సో వీళ్ళు ఏంది అని అంటే మళ్ళీ గ్యాప్ ఇస్తే బాగోదు అసలు ఎప్పుడు కూడా. అంటే నేను కావాలంటే ఏదైనా వదులుకుంటా కానీ జబర్దస్త్ని అయితే వదులుకోను, ఒక షెడ్యూల్ కూడా. నాకు జ్వరం వచ్చినా నేను వదులుకోను, డైలాగు లేకుండా.
హ్మ్. హ్మ్. కానీ అదే జబర్దస్త్‌లో మధ్యలో గ్యాప్స్ తీసుకున్నావు గదా! చాలా గ్యాప్స్ వచ్చినాయి నీకు మధ్య మధ్యలో.
అంటే మన లైఫ్ ఒక టర్నింగ్ పాయింట్, దీనివల్ల మన లైఫ్ టర్న్ అవుతుంది అని అంటే తీసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు అక్కడికి వెళ్ళడం వల్లనే కదా నేను చిన్నప్పటి నుంచి మా అమ్మకి ఇల్లు లేదు, ఓ ఓన్ హౌస్ లేదు.
హ్మ్.
సో, అక్కడికెళ్ళడం వల్ల అది నెరవేరుతుందంటే ఎందుకు వెళ్ళకుండా ఉంటా? ఇప్పుడు ఆ ఫార్టీ డేస్ వెళ్ళడం వల్ల నాకు అలా ఏం కాదు కదా! ఈ రెగ్యులర్ ఇప్పుడు నాకిది important.
At least career next లెవెల్‌కెళ్ళే chances ఉన్నాయి. పటాస్ నుంచి ఇటు జబర్దస్త్ వీటిల్లో ఎలా వచ్చావు? జబర్దస్త్ నుంచి నువ్వు బిగ్ బాస్‌కెళ్ళావు. బిగ్ బాస్ నుంచి సినిమాకెళ్ళొచ్చు.
నేను అప్పటికే జబర్దస్త్ చాలా కష్టంగానే వదిలిపెట్టి వెళ్ళాను. నేను మళ్ళీ వస్తాననే చెప్పి వెళ్ళాను నేను.
హ్మ్.
అంటే నాకు ఇది కావాలి, దానికోసమే వెళ్తున్నానని పర్టిక్యులర్‌గా చెప్పేసి వెళ్ళాను.
<clears throat>
ఇప్పుడు నాకు అది ఉంది కదా! ఇంకెందుకు మెల్లగా సంపాదించుకుంటా. ఈ జబర్దస్త్‌లో ఒకవేళ నాకు ఫేమ్ తగ్గిపోయిందనుకోండి, లేదంటే జనాలకి నేను బోర్ కొట్టేసాను అనుకోండి, అప్పుడు వెళ్తా సినిమాలకి.
హ్మ్. ఇప్పుడు బిగ్ బాస్ నుంచి వచ్చిన డబ్బులతోని ఇల్లు కట్టావా?
ఆ! ఫస్టు ఆహ్, భాస్కర్ అన్నతో ఈవెంట్స్‌కెళ్ళేదాన్ని.
హ్మ్.
దాంతోటి ఇల్లు కొన్నా. బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత దాన్ని మంచిగా చేసిన.
హ్మ్. ఈ జబర్దస్త్ పేమెంట్‌ల కంటే ఈవెంట్ పేమెంట్స్ ఎక్కువంట మీకు నిజమేనా?
ఆహ్, అంటే ఫస్ట్ నాకు తక్కువనే ఉండేది. ఇప్పుడు బానే ఉంది.
హ్మ్. జబర్దస్త్ పేమెంట్స్ కంటే.
ఇప్పుడు జబర్దస్త్ పేమెంట్ కూడా బానే ఉంది.
హ్మ్. హ్మ్. సో ఏంటి?
కొంతమందికి తక్కువుంటది. ఎందుకంటే ఆహ్, కొంతమందికి చాలా ఇంట్రెస్ట్ ఉంటది జబర్దస్త్‌లో కనిపియాలని చెప్పేసి.
హ్మ్.
నార్మల్‌గా రైటర్ అంటే నార్మల్‌గా రాయడానికే వస్తారు. అంటే రైటర్స్ గురించి చెప్పట్లేదు. నార్మల్‌గా మా పక్కన ఎవరన్నా చెప్తే రాసుకునే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకి మాత్రం తక్కువుంటది. అందరికి బానే ఉంటది.
హ్మ్. సో ఈ ఆహ్, లేడీ కమెడియన్స్ అనంగానే స్టార్టింగ్ చాలా తక్కువ మంది జబర్దస్త్‌లో మీ ఇద్దరే ఎక్కువ కనిపించేది.
హ్మ్.
సో మీ మీద స్క్ స్క్ ఆహ్, స్క్రిప్ట్స్ రాసుకోవాలన్నా కూడా మేల్ కమెడియన్స్ మధ్యలో మీరు మింగిల్ అవ్వాలన్నా కూడా ఆ డబుల్ మీనింగ్ జోక్స్ గాని ఇవంతా మీరు తీసుకోగలగాలి. మీరే ఏస్తూ ఉండాలి.
హ్మ్.
స్టార్టింగ్ నుంచి ఆ రకంగా ఏమైనా ఇబ్బంది అవ్వడం అలా ఏమన్నా ఉందా?
నాకెప్పుడు ఏమి ఇబ్బంది కలగలే.
హ్మ్.
నాకేం ఇబ్బంది కలగలే. నాకు ఎందుకంటే ఆహ్, ఇప్పుడు ఏయడం వల్ల అక్కడ ఏం అయిపోవట్లేదు. నలుగురు నవ్వుతున్నారు అంతే. <smacks lips> ఎందుకు నవ్వుతున్నారంటే అది కామెడీ షో.
హ్మ్.
సో, కామెడీ షో కాబట్టి వాళ్ళు కామెడీగానే తీసుకుంటారు. నేను కూడా కామెడీగానే తీసుకున్నా.
హ్మ్. మీ వల్ల లేడీ గెటప్స్ ఏసిన వాళ్ళ పరిస్థితి తగ్గిపోయిందా?
పాపం తగ్గిపోయింది అని చెప్పొచ్చు.
హ్మ్.
కాకపోతే అది వాంటెడ్‌గానైతే మేము చేయలేదు.
హ్మ్.
కానీ ఒకప్పుడు వాళ్ళు ఊపు ఊపారు. ఒక ఇప్పుడు మేము ఊపు ఊపుతున్నాం. కొద్ది రోజులైతే వాళ్ళు మేము కలిపి ఊపుతాం.
హ్మ్.
అంతే.
హ్మ్. ఈ మధ్య మధ్యలో చానెల్స్ కూడా షిఫ్ట్ అవుతున్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసావా? స్టార్ మా టు ఈటీవీ, ఈటీవీ టు మళ్ళీ స్టార్ మా తర్వాత జీ తెలుగు మధ్యలో.
నాకేం ప్రాబ్లమ్ కాలే. నేను పుట్టడమే నేను పుట్టడమే చాలా అదృష్టవంతురాలినంట.
హ్మ్.
నాకెలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
హ్మ్.
ఈ చానెల్స్ వాళ్ళతోని కూడా ప్రాబ్లమ్స్ లేవు.
హ్మ్.
వాళ్ళు మంచి అండర్‌స్టాండింగ్, వీళ్ళు మంచి అండర్‌స్టాండింగ్.
హ్మ్. ఎలా ఒప్పించావు మరి బిగ్ బాస్ షోకి? అంటే బయటికెళ్ళాలంటే ఖచ్చితంగా ఎన్‌ఓసీ తీసుకోవాలి. టెన్ లాక్స్ పే చేయాలి అని చెప్తారు.
నా అదృష్టం చెప్తున్నా కదా! ఆ నెలలోనే నాది అయిపోయింది ఎన్‌ఓసీ.
హ్మ్. ఓకే.
అంటే ఆహ్, అగ్రీమెంట్ అయిపోయింది.
కరెక్ట్‌గా ప్లాన్ ప్రకారం ఫైమా తెలివైంది.
నన్ను నన్ను పిలిచారు. నన్ను పిలిచే టెన్ డేస్ ముందే నా అగ్రీమెంట్ అయిపోయింది. చూడండి.
ఫైమా తెలివైందంట కానీ ఇంత మరి ఇంత తెలివైంది.
<laughs>
క ఏది పాము చావకూడదు, కర్ర విరక్కూడదు.
ఒకవేళ ఒక ఆ! ఒకవేళ అప్పటికి అగ్రీమెంట్ ఉంటే మేబీ సీజన్ సెవెన్‌లో పిలిచేవారేమో, అప్పటికి అయిపోయేది.
హ్మ్.
అంతే.
ఫీల్ అవుతున్నావా సీజన్ సిక్స్‌కెళ్ళావని?
ఫీల్ అవ్వట్లేదు గానీ సెవెన్‌లో ఉంటే బాగుండు అనిపించింది.
ఎందుకు సిక్స్ ఎందుకు నచ్చలేదు?
సిక్స్ నాకు గట్టి పోటీ ఏమి అనిపియలేదు.
సి సిక్స్‌లో నీకెవరు గట్టి పోటీ లేరా? హ్మ్.
నేనేదో పాపం ఆహ్, రేవంత్ అన్నతోని గొడవ పడ్డా. అంటే వాంటెడ్‌గా కాదు. ఆ సిట్యుయేషన్స్ వచ్చినాయి. కానీ ఆహ్, మేము గేమ్స్‌లో గూడా ఫిజికల్‌గా కూడా రేవంత్ అన్నతోనే నేను ఆడిన. ఆయన నన్ను నూకడం, నేను ఆయనను నూకడం కానీ అంతా నాకు ఎందుకో ఎక్కలేదు. అంటే <tsk> సెవెన్‌లో ఉంటే బాగుండు. ఆ ఫైర్ ఆ ఫైర్‌లో నేను గూడా ఉంటే బాగుండు అనిపించింది.
హ్మ్. ఈ 'బిగ్ బాస్' అనేది ఫినాన్షియల్‌గా పక్కన పెడితే ఆహ్, నీకు మిగతా వైస్‌గా ఫేమ్ వైస్ గాని ఏమన్నా హెల్ప్ అయిందా?
అది చాలా అయింది.
హ్మ్.
అండ్ ఇంకోటి నేను నెగెటివ్ కాలేదు. పాజిటివ్‌గానే ఉన్నా అప్పటికి కూడా నేను.
హ్మ్.
పాజిటివ్‌గానే ఉన్నా. ఆహ్, నాకు బయటికొచ్చిన తర్వాత కూడా చాలామంది కొన్ని రోజులు మళ్ళీ 'Bigg Boss Faima, Bigg Boss Faima' అనే అన్నారు. దానివల్ల నాకు ఎక్కడ మైనస్ కాలేదు. దాని గురించి చెప్పడానికి అసలు ఏమీ లేదు. ఒకవేళ మైనస్ అయితే నేను చెప్పేదాన్ని.
హ్మ్.
దాని దానివల్ల నాకు చాలా ప్లస్ జరిగింది.
కానీ ఎందుకు బయటకొచ్చాక మిగతా కంటెస్టెంట్స్ ఎవరితో మింగిల్ అవ్వట్లేదు నువ్వు? ఎక్కడ కనిపించవు? ఏ పార్టీస్‌లో కనిపించవు? ఏ గెట్ టుగెదర్స్‌లో కనిపించవు? ఎవరు పిలిచినా రావు. దేనికి?
దానికంటే ముందు కూడా నా ఫ్రెండ్స్ నార్మల్‌గా నా జబర్దస్త్ వాళ్ళు పిలిచినా నేను పోను. నాకు నా ఇల్లే నా ప్రపంచం. అంటే ఇంట్లో ఉంటా. ఏం లేకపోతే ఇంట్లో ఉంటా.
ఈవెన్ 'జబర్దస్త్' వోళ్ళతో నేను వ్లాగ్స్ చూసా నీవి.
హ్మ్. హ్మ్.
చాలా మంది దగ్గర ఆ వ్లాగ్స్ కొన్ని చూసా. ఈ 'బిగ్ బాస్' వాళ్ళతో అసలు ఏమీ లేవు నీవి. అంటే ఇంకా ఓకే, మాకు సంబంధం లేదు అన్నట్టు బయటకు హ్మ్.
అంటే 'బిగ్ బాస్' అయిపోయిన తర్వాత కొన్ని రోజులు పిలిచారు అందరూ.
హ్మ్.
ఏదైనా సరే రండి, రండి అని గ్రూప్ మొత్తం హల్చలు. టింగ్ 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 అని మెసేజ్‌లొచ్చేది.
<chuckles> హ్మ్.
డేస్ పెరుగుతున్న కొద్దీ ఆ వాయిస్ తగ్గిపోయింది <chuckles> మెసేజ్‌లది.
హ్మ్.
ఎవ్వరు అంత <laughs> లేరు. కొన్ని రోజులే మూడు మూడు రోజుల మురిపెం అంటారు కదా!
హ్మ్.
సో, వచ్చిన తర్వాత ఫస్ట్‌లోనేమో రండి కలుద్దాం, రండి కలుద్దాం. ఇప్పుడు ఎవడు పిలుస్తాడా అని చూస్తున్నాను.
హ్మ్.
<laughs> ఎవడు పిలవట్లే.
పిలిచినా నువ్వు రావు కదా!
పిలిచినప్పుడు నేను పోలే.
హ్మ్.
పోదామంటే ఇప్పుడు నన్ను పిలవట్లే. <laughs> అట్లా అయిపోయింది నా పరిస్థితి.
హ్మ్. ఈవెన్ నీ హౌస్ వార్మింగ్ ఫంక్షన్‌కి కూడా ఓన్లీ ఆహ్, సూర్య ఒక్కడే వచ్చాడు.
నేను అందరినీ పిలిచా.
హ్మ్.
కానీ సూర్య ఒక్కడే వచ్చాడు.
హ్మ్. ఎందుకు రాలేదు?
అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీజన్ చెప్పారు.
హ్మ్.
సో, నేను కూడా ఇండస్ట్రీ కాబట్టి అర్థం చేసుకున్నా షూట్స్ అంటే. ఆ ప్లేస్‌లో నేనున్న షూట్‌లో నేను షూట్‌కే అంటే ఫస్ట్ వాళ్ళకి డేట్ ఇచ్చేసాం కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి కదా షూట్‌కి. అది నాకు తెలుసు కాబట్టి నేను యాక్సెప్ట్ చేసా వాళ్ళని.
హ్మ్. ఎవరితో ఇం
కానీ తర్వాత వస్తామన్నారు. కానీ ఇప్పటిదాకా రాలే.